Hi everyone, welcome to Vanitha Sagar. ఇవాల్టి వీడియో వచ్చేసి బేబీ ఫ్రాక్ స్టిచ్చింగ్ వీడియో అండి. అది కూడా 1 to 2 ఇయర్స్ బేబీకి. మీరు కనుక కటింగ్ వీడియో చూడకపోతే ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి కటింగ్ వీడియో కూడా ఫుల్గా చూసేయండి. ఈ బేబీ ఫ్రాక్ వచ్చేసి ఇన్విజిబుల్గా స్టిచ్ చేసుకుంటాము. అది కూడా చాలా ఈజీగా, ఎక్కువ మనమేమి కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. బిగినర్స్ అయితే 2 అవర్స్ టైం పడుతుంది. కొంచెం అలవాటైన వాళ్ళైతే 1 అవర్లోనే స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. అంత ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదా, అసలు పిల్లలకైతే గుచ్చే గుచ్చుకోదండి, అంత ఇన్విజిబుల్గా ఉంటుంది. అండ్ మనం 2 in 1గా కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది మనకి స్టిచ్చింగ్ అయితే. థ్రెడ్స్ కోసం తీసుకున్న ఫ్యాబ్రిక్స్ని తీసుకోవాలండి. వీటిని చూస్తున్నారు కదా, ఇలా ఎడ్జెస్ అటు ఇటు కూడా ఇలా కట్ చేయండి షేప్ కోసము. అండ్ ఈ ఫ్యాబ్రిక్ని రివర్స్లో స్టిచ్ చేయాలి. చూస్తున్నారు కదా, రివర్స్లో ఇలాగా ఒకసారి డబల్ స్టిచ్ ఇవ్వండి. ఇచ్చి ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోవడమే. మీరు మరీ చివరికైతే స్టిచ్ చేయొద్దు, కనీసం పావు ఇంచ్ అయినా పక్కన గ్యాప్ ఉంచండి. మీరు మరీ చివరికి కనుక కుడితే ఈ దారాలు వాష్ చేసే కొద్దీ దారాలు పిగిలిపోతే కనుక మీ స్టిచ్ చేసింది ఊడిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను 2 థ్రెడ్స్ కూడా ఒకేసారి స్టిచ్ చేసేసుకున్నాను. దీన్ని మధ్యలో కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనకి 2 థ్రెడ్స్ అనేవి రెడీ అయిపోయాయి. మనం రివర్స్లో స్టిచ్ చేసాం కదండి, వీటిని రివర్స్ చేయడం కోసం ఒక స్టిక్ యూస్ చేసుకోవాలి. ఆ స్టిక్ని మనము ఆల్రెడీ స్టిచ్ చేసిన పార్ట్లో పెట్టుకోవాలి, కట్ చేసిన పార్ట్ కాడ కాదు, స్టిచ్ చేసిన పార్ట్ కాడ పెట్టి ఇలాగ కొంచెం పుష్ ఇస్తే ఆటోమేటిక్గా రివర్స్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, స్టిచ్ చేసిన ప్లేస్లో కొంచెం స్టిక్తో పుష్ ఇస్తే కనుక షార్ప్ ఎడ్జెస్ అనేవి వస్తాయి. మన 2 థ్రెడ్స్ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు నెక్స్ట్ బాటమ్ కోసం ప్లీట్స్ పెట్టుకోవడానికి ఫ్రంట్కి బ్యాక్కి 2 పార్ట్స్ కట్ చేసుకున్నాం కదా, వాటిని సైడ్స్ జాయింట్ చేసేయండి. 2 సైడ్స్ కూడా సైడ్స్ కొంచెం డబల్ స్టిచ్ వేసుకుని జాయింట్ చేసుకోండి. ఇలా సైడ్స్ రెండు జాయింట్ చేసుకున్న తర్వాత కింద కూడా డబల్ ఫోల్డ్ వేసుకుని స్టిచ్ చేసేసుకోండి. అప్పుడు ఇంకా మీకు కింద బాటమ్ వేరు జస్ట్ లాస్ట్లో ప్లీట్స్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ అప్పుడు ఏమి సైడ్స్ జాయింట్స్ ఇలాంటి పని ఏమీ ఉండదు. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. నాకు చివర కూర వచ్చింది కాబట్టి జస్ట్ సింగిల్ ఫోల్డ్తోనే నేను స్టిచ్ వేస్తున్నాను. మీకు కనుక కూర రాకపోతే కనుక డబల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేసుకోండి. ఇలా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా బాటమ్ మే ప్లీట్ పెట్టుకోవడం కోసం, దాన్ని కూడా సేమ్ ఇలాగే సైడ్స్ జాయింట్స్ వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కింద కూడా సేమ్ ఇలాగే డబల్ ఫోల్డ్తో స్టిచ్ వేసుకోవాలండి. నెక్స్ట్ బాడీ పార్ట్ని కూడా రెడీ చేసుకుందాము. బాడీ పార్ట్ కోసం ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ యొక్క కరెక్ట్ సైడు అలాగే బ్యాక్ పార్ట్ యొక్క కరెక్ట్ సైడ్ రెండు కూడా ఒకవైపే ఫేసింగ్ ఉండేలాగా ఇలా నేను చూపించినట్టుగా పెట్టుకుని ఇలా చూస్తున్నారు కదా, షోల్డర్ని డబల్ స్టిచ్ వేసుకోవాలండి 2 సైడ్స్ కూడా. ఇలా వేసుకున్న తర్వాత మన లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా సేమ్ ఇలాగే ఒకదానికొకటి ఫేసింగ్ పెట్టుకుని షోల్డర్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండు కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక కరెక్ట్ సైడ్ అండ్ మన ఈ లైనింగ్ ఉంది కదా, లైనింగ్ ఒక కరెక్ట్ సైడ్ రెండు కూడా ఒకవైపే ఫేసింగ్ పెట్టుకుని మన హ్యాండ్స్ అలాగే నెక్ సైడ్ ఇవన్నీ కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాను, చూసేయండి. జస్ట్ ఒక పావించు మార్జిన్ పెట్టుకుని స్టిచ్ చేసేస్తే సరిపోతుంది. మీకు స్టిచ్ చేసినప్పుడు తెలిసిపోతుంది. మరీ చివరికి అయితే స్టిచ్ చేయొద్దు. అలా చేయడం వల్ల దారాలు ఊడిపోయి మొత్తం మీరు కుట్టింది కూడా ఊడిపోతుంది అనమాట. కాబట్టి మనం ఫ్యూచర్ యూస్ కోసం కూడా చూసుకోవాలి స్టిచ్ చేసేటప్పుడు. చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ హ్యాండ్ అలాగే రైట్ సైడ్ హ్యాండ్ కూడా రెండు కూడా అక్కడ స్టిచెస్ అనేవి వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మన నెక్ రౌండ్ ఇది ఉంది కదా, అవి కూడా వేసుకోవాలండి. ఇలా మనం స్టిచ్ చేసుకున్న వాటికి టక్స్ పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనము రివర్స్ చేస్తాం కదా, రివర్స్ చేసినప్పుడు మన షేప్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగ నెక్ రౌండ్ చుట్టూ కూడా నీట్గా మనం వేసుకోవాలి. ఎక్కడైతే కార్నర్స్ వస్తాయో అక్కడ మనం నీడిల్ దించి మన క్లాత్ని జరుపుకుని కనుక మనం స్టిచ్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి ఎడ్జెస్ అనేవి. అదే మీ క్లాత్ తిప్పకుండా అలాగే చేసేస్తే ఎడ్జెస్ అనేవి షార్ప్నెస్ రాదనమాట. నెక్ చుట్టూ కూడా స్టిచ్ చేసేసుకున్నాము. ఇప్పుడు టక్స్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, బిగినర్స్ అయితే మాత్రం కేర్ఫుల్గా పెట్టండి, మరి మనం స్టిచ్ చేసింది కూడా కట్ చేసేస్తారు. చూసి నిదానంగా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం కుట్టుకున్న వాటిని రివర్స్ చేయాలి. అది ఎలాగో చూసేయండి డీటెయిల్గా. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఫ్రంట్ బాడీ పార్ట్లు ఉన్నాయి కదా, లైనింగ్ మెయిన్ పార్ట్, ఈ రెండింటి మధ్యలో నుంచి బ్యాక్ పార్ట్ అనేది మనము బయటికి తీసుకురావాలి. చూస్తున్నారు కదా, ఒకసారి అర్థం కాకపోతే మరలా ఒకసారి రివైండ్ చేసుకుని చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలాగే ఇంకో బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ ప్రాసెస్లో బయటికి తీయాలి. ఎలాగో మళ్ళీ చెప్తున్నాను వినేయండి. ఫ్రంట్ మెయిన్ పార్ట్ ని అలాగే లైనింగ్ పార్ట్కి మధ్యలో నుంచి మనము బ్యాక్ పార్ట్ని తీస్తాము. చూస్తున్నారు కదా, చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ అసలు మన స్టిచ్చెస్ అనేవి మనం ఏం కుట్టామో అవి ఏమి బయటకు కనిపించవు. పిల్లలకి గుచ్చుకోవడం ఇలాంటివి ఉండవు. కొన్ని క్లాత్స్ అనేవి పిల్లలు గుచ్చుకుంటాయండి. అలా గుచ్చుకోవడం అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఈ ప్రాసెస్లో అయితే అస్సలు జరగదు. నేను ఈ ఫ్రాక్కి బెల్ట్ వేస్తున్నానండి. మీ దగ్గర ఇలా కాంట్రాస్ట్ ఫ్యాబ్రిక్ ఉంటే వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు. వేసేలా ఉంటే కనుక మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్రంట్ పార్ట్కే వేయాలి, లైనింగ్ పార్ట్కి అవసరం లేదండి. ఇలాగా జస్ట్ నేను 3 ఫింగర్స్ మెజర్మెంట్తో సేమ్ ఈక్వల్గా మొత్తం వేస్ట్ లైన్కి వేసుకుంటున్నాను. చూసారు కదా, దీన్ని కొంచెం ఎలా ఎదరికి లాగితే సరిపోతుందండి, మనం వేసిన కుట్టు కూడా కనిపించదు. అండ్ ఇక్కడ కింద చివరి కూడా ఒక కుట్టు వేసేసుకోండి, ఇంకా మనకి జరగడం అలాంటిది ఏమి ఉండదు. అండ్ ఈ కుట్టు కూడా కనిపించదండి, ఎందుకంటే మనం పైన ప్లీట్స్ పెట్టేస్తాం కదా కింద బాటమ్ది కాబట్టి. చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము థ్రెడ్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ థ్రెడ్స్ని కూడా ఇక్కడే మనం డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇటు అటు కూడా 2 థ్రెడ్స్ని మనం లైనింగ్ ఫ్యాబ్రిక్కి కుట్టు వేయమండి, ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్కే ఫ్రంట్ పార్ట్లో వేస్తాము బెల్ట్ అలాగే థ్రెడ్స్, ఓకేనా.
ఇక్కడ నెక్ చుట్టూ కూడా ఒక అవుట్లైన్ స్టిచ్ చేసేసుకోవాలండి నీట్గా. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ మన సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడే అసలు ఇన్విజిబుల్గా కనిపించకుండా వేసుకుంటాము. ఆ ప్రాసెస్ కూడా డీటెయిల్గా చూసేయండి. మన డ్రెస్ యొక్క right hand side main fabrics ఉన్నాయి కదండి, ఆ రెండు ఒక సైడ్ ఫేసింగ్ ఉండాలి. అలాగే లైనింగ్ సైడ్ ఉంది కదా, లైనింగ్ పార్ట్స్ రెండు కూడా ఒక సైడ్ ఫేసింగ్ ఉండాలి. ఇలాగ ఒక స్టిచ్ చేసుకుంటాము. అలా స్టిచ్ చేసుకోవడం వల్ల చూస్తున్నారుగా అసలు ఖర్చు అనేది కనిపించదు. ఇప్పుడు అలాగే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మన రెండు మెయిన్ ఫ్యాబ్రిక్స్ ఫేసింగ్ ఒకే సైడ్, అలాగే లైనింగ్స్ రెండు కూడా ఒకే ఫేసింగ్ పెట్టుకుని ఇలాగ స్టిచ్ చేసేసుకుంటాం. ఇక్కడ చూస్తున్నారు కదా డీటెయిల్గా, ఇక్కడ మన ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, అస్సలు బయటికి కనిపించదు. పిల్లలకి ఈ దారాలు ఇవన్నీ గుచ్చుకోవడం ఇలాంటి ప్రాబ్లం అస్సలు ఉండదు. చూస్తున్నారు కదా. నెక్స్ట్ హ్యాండ్స్ చుట్టూ కూడా ఒక అవుట్లైన్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. నెక్కి ఎలా వేసాము ఇలాగే హ్యాండ్స్కి కూడా మనం ఒక అవుట్లైన్ అనేది స్టిచ్ చేసుకుంటాము. చూస్తున్నారు కదా, కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటూ వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ మనము హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ హెమ్మింగ్ చేయడము అలాగే గోటు వేయడం ఇలాంటివి ఏమి ఉండదండి. అందుకే బిగినర్స్ కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసేయచ్చు అని చెప్పాను. చూస్తున్నారు కదా, టూ హ్యాండ్స్కి కూడా ఇలా వేసేసుకోవాలి. నెక్స్ట్ బాడీ పార్ట్లో చిన్న ఓపెన్ ఉంది కదా, అక్కడ మనము చిన్న స్టిచ్ వేసుకోవాలండి, డబల్ స్టిచ్. చూస్తున్నారు కదా అలాగా. ఇంకా మనకి పైన బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో పైన హుక్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము కింద ప్లీట్స్ పెట్టుకోవడం కోసము పైన బాడీ పార్ట్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ బ్యాక్ అలాగా కొంచెం మార్క్ చేసుకోండి. అండ్ అలాగే కింద మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఇలాగ సెంటర్లో బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా టక్స్ పెట్టుకోండి. నెక్స్ట్ ప్లీట్స్ పెట్టుకోవడం కోసం మన బాడీ పార్ట్ యొక్క కరెక్ట్ సైడ్, అలాగే మన కింద ప్లీట్స్ పెట్టుకోవడం కోసం అరేంజ్ చేసుకున్న ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాని యొక్క కరెక్ట్ సైడ్ రెండు ఒకే వైపు ఫేసింగ్ పెట్టుకోవాలి. అలాగే బాడీ పార్ట్ యొక్క సైడ్ జాయింట్ కింద బాటమ్ యొక్క సైడ్ జాయింట్ ఒకే పాయింట్లో పెట్టుకుని జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ప్లీట్స్ అనేవి పెట్టుకుంటూ రావాలి. మనం ప్లీట్స్ అనేవి కింద బాటమ్ టోటల్ ఫ్యాబ్రిక్ని పై బాడీ పార్ట్కి అడ్జస్ట్ చేస్తూ కుచ్చులు పెట్టుకోవాలండి. మీరు ప్లీట్స్ సైజ్ అనేది మీ ఇష్టము. నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, మనం జస్ట్ ఫింగర్ మందం పెడుతున్నాను. మీకు కావాలంటే ఇంకా చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్దగా పెట్టుకోవచ్చు. కాకపోతే మీరు కరెక్ట్గా అడ్జస్ట్ చేయాలన్నమాట, సైడ్ జాయింట్కి కరెక్ట్గా సైడ్ జాయింట్ వచ్చేలాగా. బిగినర్స్కి ప్లీట్స్ అడ్జస్ట్ చేయడం రాకపోతే కనుక మీరు, నేను స్టార్టింగ్ చూపించాను కదా, పై బాడీకి డాట్స్ పెట్టుకున్నాను సెంటర్లో, అలాగే కింద ఫ్యాబ్రిక్ కూడా సెంటర్లో టక్స్ పెట్టుకున్నాను కదా, అలాగే మీరు హాఫ్ పార్ట్కి కాకుండా 1/4 పార్ట్స్కి పెట్టుకోండి.
మీరు అలా 1/4 పార్ట్కి పెట్టుకోవడం వల్ల జస్ట్ పై బాడీ 1/4 పార్ట్కి కింద 1/4 పార్ట్ టక్స్ పెట్టుకుంటారు కదా, ఆ కుచ్చు అడ్జస్ట్ చేసుకోగలిగితే మిగిలిన పార్ట్ కూడా సేమ్ అలాగే ఆ సైజులో కుచ్చు పెట్టుకుంటూ వస్తే కనుక మీకు పర్ఫెక్ట్గా ప్లీట్స్ అనేవి వస్తాయండి. మీకు ఈ టిప్ చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ మీకు డీటెయిల్గా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అలా కూడా ఇలా మొత్తం మన బాడీ ఫ్యాబ్రిక్ని అడ్జస్ట్ చేసి అయితే స్టిచ్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగే సేమ్ లైనింగ్ పార్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. కాకపోతే లైనింగ్ పార్ట్ని ఎలా స్టిచ్ చేస్తానో చూసేయండి. ఈ ఫ్రాక్ని రివర్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం కింద ప్లీట్స్ పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇలా లోపలికి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక మన లైనింగ్ పార్ట్ యొక్క కరెక్ట్ సైడ్, అలాగే కింద పార్ట్ లైనింగ్ యొక్క కరెక్ట్ సైడ్ రెండు సేమ్ ఫేసింగ్ పెట్టుకోవాలి. పెట్టుకుని సేమ్ ఇందాక మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ప్లీట్స్ పెట్టుకున్నామో అలాగ కరెక్ట్గా మనము సైడ్ జాయింట్స్కి సైడ్ జాయింట్స్ వచ్చేలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ప్లీట్స్ పెట్టేసుకోవాలి. ఇలా ప్లీట్స్ పెట్టుకున్నప్పుడు కింద ఫ్యాబ్రిక్ ఏమైనా మనకి కుచ్చులు అడ్డొస్తున్నాయా లేదా చూసుకుంటూ వెనక్కి పుష్ చేసుకుంటూ పెట్టుకోవాలండి. అంతే, ఆ చిన్న టిప్ ఫాలో అవుతే కనుక మీరు కుట్టేది కింద ఉన్న ఫ్యాబ్రిక్కి జస్ట్ డ్రెస్ మీద పడకుండా కరెక్ట్గా పడుతుందన్నమాట. ఇలా మనము నీట్గా స్టిచ్ చేసేసుకోవడం. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనం కుట్టే ఖర్చు అస్సలు బయటికి కనిపించదు, అవి పిల్లలకి గుచ్చుకోదు. మన ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంది కదండి. ఇలా ఏ బ్లౌజ్ పీస్తోనే చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. రివర్స్ చేసి కూడా చూపిస్తున్నాను, చూసేయండి ఎంత నీట్గా ఉందో. అసలు మనకి సైడ్ జాయింట్స్ కానీ, షోల్డర్ కాడ కుట్లు కానీ, అలాగే మనం ప్లీట్స్ పెట్టాం కదా అక్కడ ఖర్చు కానీ అసలు ఎక్కడ మనకి కుట్టు అనేది కనిపించదండి. మనం 2 in 1గా వేసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు, అంత నీట్గా ఉంటుంది మన స్టిచ్చింగ్ అనేది. అండ్ ఇక్కడ నేను సైడ్ ఖర్చులు వేస్తున్నానండి, ఒక 2 ఖర్చులు వేస్తున్నాను ఒక 1 ఇంచ్ మార్జిన్కి. ఇలా ఖర్చులు వేసుకునేటప్పుడు స్టార్టింగ్ డబల్ స్టిచ్ చేసుకోవాలి అండ్ ఎండింగ్ కూడా. అండ్ వేసేటప్పుడు మధ్యలో మన లోపల నుంచి థ్రెడ్ని సెట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఒక్కొక్కసారి థ్రెడ్ అనేది మడత పడిపోతుందండి, అందుకోసం సెట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇంకా మన ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Vanitha Sagar.